Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలని కొండపై కూర్చున్న చిరుతపులిని అయితే మీరు ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ప్రస్తుతం ఇప్పుడు ఫ్రెండ్స్, మరి ఇది కర్నూలు జిల్లా కోసిగి మండల్ కోసిగి గ్రామ సమీపంలోని కొండ చర్యల్లో సంచారం చేస్తున్నట్లయితే మనకు ఇప్పుడు అందింది ఫ్రెండ్స్. మరి వార్త అయితే ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా రైతన్నలు కానీ, మరి పెద్ద చిన్న ప్రజలు కానీ ఫ్రెండ్స్, అలాగే ముఖ్యంగా గొర్రెల కాపర్లు కానీ అక్కడ సైడు కొద్ది రోజుల పాటు వెళ్ళకూడదని మనవి. అలానే ఈ వీడియోను వచ్చేసి కర్నూలు జిల్లా ఆదోని మండలం పెండేకల్ రెడ్డి గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి కొద్ది రోజుల పాటు కోసిగి గ్రామ ప్రజలు కానీ మండల ప్రజలు కానీ మరి జాగ్రత్త ఉండండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, thank you.
ನೋಡೋಣ ಇಲ್ಲ ಅಂತಿದ್ರೆ.